కేరళలోని తమనంలో వాటర్ ట్యాంకర్ కుప్పకూలిపోయింది. ఇవాళ తెల్లవారుజామున కేడబ్ల్యూఏ చెందిన ఫీడర్ ట్యాంక్ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. దీంతో కోటిన్నర లీటర్ల నీరు ఒక్కసారిగా జనావాసాలపై పడిపోయింది. దీంతో పలు ప్రాంతాల్లో నీరు చుట్టుముట్టడంతో స్థానికులు ఉక్కిరిబిక్కిరైపోయారు. నీరు ఉధృతంగా రావడంతో పలు ప్రాంతాల్లోని వాహనాలు కొట్టుకుపోయినట్లు అధికారులు తెలిపారు. ఆకస్మికంగా వచ్చిన వరద నీటి కారణంగా ఇళ్లలో ఉన్న ఎలక్ట్రానిక్ వస్తువులు నీట మునిగాయి.
ഇങ്ങോട്ട്
ആ സൈഡിലൊക്കെ കുറെ കോളനി പോലെ കുറെ വീടുകളുണ്ട്.
അവിടൊക്കെ വെള്ളം കയറിയിട്ടുണ്ടാവും.
പക്ഷെ കാണാനും ഉം.
ഞാനൊന്ന് ഉറങ്ങി. ഇങ്ങോട്ട്
ആ സൈഡിലൊക്കെ കുറെ കോളനി പോലെ കുറെ വീടുകളുണ്ട്.
അവിടൊക്കെ വെള്ളം കയറിയിട്ടുണ്ടാവും.
ఈ ట్యాంకును యాభై ఏళ్ల కిందట నిర్మించారు. దీని నుంచి కొచ్చి, త్రిపునితూర ప్రాంతాలకు నీటిని సరఫరా చేస్తారు. అయితే ట్యాంకు కూలిపోవడంతో అధికారులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. మరోవైపు నీటి ముంపునకు గురైన వారిని నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.